హాయ్ అండి, ఇదైతే నేను మీషోలో తీసుకున్నాను. ఏం తీసుకున్నాను, ఎంత పడింది అనేది ఇప్పుడు చూద్దాము. చాలా బాగుంది. అసలు బుక్ చేసేటప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. సర్లే బాగలేకుంటే మనకు రిటర్న్ ఆప్షన్ ఉంది కదా అని చెప్పేసి బుక్ చేసాము. ఇది వచ్చేసి దీపం అండి, తులసమ్మ కాడ పెట్టడానికి బయట గాలికి ఊరికేనే శాంతి అయిపోతుంది ఇప్పుడు గాలుల కాలం కాబట్టి. నేను మట్టిది ఇలా దానికి దీపానికి పెట్టుకునేది ఉంటుంది కదా, గాలికి శాంతి కాకుండా, అది తీసుకున్నాను. అయితే అది మాటి మాటికి గాలికి కింద పడి పగిలిపోవడం అట్లా అవుతుందని చెప్పేసి ఈసారి కంచుది ట్రై చేశాను. చాలా బాగుంది ప్రోడక్ట్ అయితే. ఇది రేట్ వచ్చేసి just one thirty one rupees పడింది అనమాట. మేము ఇంతకుముందు తిరుపతిలో అక్కడ షాపింగ్లో అడిగినప్పుడు టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అలా చెప్పేవాళ్ళు. ఇదైతే మాకు వన్ థర్టీ వన్కే వచ్చేసింది.